హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ 30 తారీఖు అండి. ఇప్పటి వరకు ఇన్ని ఎకరాల వరకు అయితే జమ చేసామని చెప్పింది కదా, ఇందుకు సంబంధించి ప్రభుత్వం మరోసారి కదలిక అయితే రావడం జరిగిందండి. రైతు భరోసా నిధులు అనేది జమ అవుతున్నట్లు. సో తక్కువ విస్తీర్ణంతో పాటు ఎక్కువ విస్తీర్ణం ఉన్న వారికి పూర్తిగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అవుతుంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఉన్నటువంటి ఈ రోజున్న ముఖ్యమైనటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా అర్థమవుతుందండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా ఇప్పటి వరకు ఇన్ని ఎకరాలు అయితే జమ చేశామని చెప్పింది కదా. తాజాగా ప్రభుత్వం కొంతమందికి రిలీజ్ చేస్తూ వస్తుంది. తాజాగా ఇప్పుడు ఎన్ని ఎకరాల వరకు అయితే రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంది. రాష్ట్రంలో నిన్న మంగళవారం రోజు రైతు భరోసా నిధులు అనేది జమ కావడం జరిగిందండి. ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది, మొత్తంలో డబ్బులు జమ కాబోతున్నాయి. తెలంగాణలో గతంలో రైతు బంధు అనే పథకాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని రెండు సీజన్లు కలిపి పంట వేసే కంటే ముందు నిధులు అనేది జమ చేసేవారు. వల్ల కొంత సన్నకారు రైతులకు ఉపయోగంగా ఉన్న కొంత విస్తీర్ణాలు 5 ఎకరాలు, 10 ఎకరాలు, 20 ఎకరాలు, 100 ఎకరాలు ఉన్న వారికి ఇవ్వడం వల్ల పథకానికి సంబంధించినటువంటి అనవసరంగా ఖర్చు చేశారని 22,000 కోట్ల వరకు అధికారంలోకి వచ్చిన వెంటనే సమూల మార్పులు చేసి కండిషన్ తో రైతు భరోసా డబ్బులు అనేది రిలీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. అన్నట్టుగానే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం మొదటి సంవత్సరంలో రైతు రుణమాఫీ అయితే చేశారు. తర్వాత వచ్చేసి రైతు భరోసా నిధులు అనేది ఖాతాలు అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం 10వ తరగతి ఫలితాలు విడుదల సిద్ధంగా అయితే మధ్యాహ్నం ఏదైతే నిమిషాల్లో మారిన నిర్ణయం, ఇక ఈ మధ్యాహ్నం 2:15కు సీఎం రేవంత్ రెడ్డి ఫలితాలు విడుదల చేయనున్నారు. ఈసారి ఫలితాల వేళ అనేక చర్చలు అయితే తర్వాత ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. 10వ తరగతి మెమోలో గ్రేడ్ల స్థానంలో తిరిగి మార్కులు కనిపించనున్నాయి. ఆకస్మాత్తుగా తీసుకున్న నిర్ణయం పైన ఫలితాలు వేళ చర్చ జరుగుతుంది. 10 ఫలితాలు అయితే మనకు ప్రభుత్వం అనేది ఈరోజు మధ్యాహ్నం అయితే రిలీజ్ చేయనున్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా పరీక్షలు మార్చి 21 తేదీ నుంచి ఏప్రిల్ 2 తేదీ వరకు దాదాపు 5 లక్షల మంది విద్యార్థులు అయితే పరీక్షలకు అయితే హాజరు కావడం జరిగింది. సో మొత్తం మీద అయితే మూల్యాంకనం ఏప్రిల్ 15 తారీఖు తర్వాత ప్రభుత్వ మూల్యాంకనం అయితే పూర్తయిందనమాట. రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారు. మనకు మధ్యాహ్నం కల్లా ఆ రిజల్ట్ అనేది ఇవ్వనున్నారనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి అప్డేట్ అయిందండి. ఇందిరమ్మ ఇళ్ల కోసం అర్హులైన పేదలను గుర్తించాలని హౌసింగ్ కార్పొరేషన్ డిపార్ట్మెంట్ ప్రత్యేక సెక్రటరీ పీడీవీసీ గౌతమ్ ఆదేశించాలు జారీ చేయడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ఇందిరమ్మ ఇళ్ల పథకంలో భాగంగా తుక్కుగూడలో మున్సిపల్ పరిధిలో 8వ వార్డులో మొక్కరం, అదేవిధంగా 10వ వార్డు మహేశ్వరం, అంటే మొత్తం మీద ఎవరైతే అర్హులు ఉన్నారో వారికైతే అందే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నమాట. ఈ నెల 22 తారీఖు నుంచి పరిశీలన జరుగుతుంది. మే అంటే మనకు రేపు ఏ గ్రామానికి ఎన్ని ఇల్లు కేటాయించబడింది, ఎవరు అర్హులు ఏంటనేది లిస్ట్ అనేది ప్రభుత్వం అనేది బహిర్గతం చేయబోతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. చూడాలి మరి కాస్త. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ పథకానికి సంబంధించినటువంటి రైతు భరోసా పైన రోజు ఉన్నటువంటి లేటెస్ట్ తాజా సమాచారం ఏంటనేది తెలుసుకుందామండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా 1,53,00,000 ఎకరాల్లో సాగు అయితే అందులో వచ్చేసి కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, పనికిరాని భూములు, పడవబడ్డ భూములు, పెట్రోల్ బంకులు, ఇలా ఇటుక ఫామ్ అంటే ఇటుకలు ఫామ్లు, పోల్ట్రీ ఫామ్లు ఇలాంటివి పెట్టిన వారికి అయితే తొలగిస్తున్నట్లు దాదాపు 5 లక్షల మందిని అయితే తొలగించడం వల్ల దాదాపు 1,48,000 రైతులు అంటే అన్ని ఎకరాల భూమి విస్తీర్ణం సాగు అవుతుంది. దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం విడతల వారీగా నిధులు అనేది జమ చేస్తుందన్నమాట. 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు ఇలా 4 ఎకరాల లోపు ఉన్న రైతులకు 4 ఎకరాల వరకు ఉన్న రైతులే దాదాపు 9 లక్షల మంది అయితే ఉంటే ప్రభుత్వం వారి ఖాతాల్లో అయితే నేరుగా నిధులు అనేది 5,050 కోట్ల మేర నిధులు అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. వారి ఖాతాలో అయితే జమ కావడం జరిగింది. అయితే కొన్ని పొరపాట్లు అయితే జరిగినట్లు అధికారులు గుర్తించారు. అది ఎలా అంటే పూర్తిగా వ్యవసాయ అధికారులు రెవెన్యూ రికార్డుల సమన్వయ లోపం వల్ల కొంతమంది ఒక సర్వే నెంబర్లో 30 ఎకరాలు ఉంటే ఆ సర్వే నెంబర్ పూర్తిగా బ్లాక్ చేయడం వల్ల నిజమైనటువంటి సాగు లబ్ధిదారులకు నిధులు అనేది రాలేదట. లిస్ట్ అనేది అనర్హుల లిస్ట్ వెళ్ళడం వల్ల 9 ఎకరాలు, 10 ఎకరాలు మొత్తంలో ఉన్నాయి. దాంతో పాటు అందుకే 1 ఎకరం, 2 ఎకరాలు ఉన్న రైతులకు కూడా నిధులు అనేది జమ కాకపోవడం వల్ల తగిన డాక్యుమెంట్లు ప్రభుత్వానికి సంబంధించి సరిచేసి అలాంటి వ్యవసాయ అధికారులు అయితే ప్రభుత్వానికి అయితే నివేదిక అయితే రెడీ చేసి పంపించారట. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మెల్లమెల్లగా రైతుల ఖాతాలు అయితే నిధులు అనేది జమ అవుతున్నాయి అనమాట. కూడా రైతుల ఖాతాలు అయితే జమ అవుతాయండి. అయితే పెండింగ్ లో డబ్బులు అనేది మిగిలిపోయి ఉన్నాయో వారికి ప్రభుత్వం ప్రతి నుంచి 3 రోజులకు ఒకసారి నిధులు అనేది రైతుల ఖాతాలో 100 నుంచి 200 కోట్ల మేర నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది కదా. తాజాగా ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొంతమందికి అనేది జమ కావడం జరిగింది, కొంతమందికి జమ కాకపోవడం వల్ల ప్రభుత్వం ఏదైతే టెక్నికల్ ఇష్యూ వచ్చాయో వారికి అందరికీ నిధులు జమ అయ్యే విధంగా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కొత్తగా పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారి పరిస్థితి ఏంటి? చాలా మంది అధికారులు అయితే వ్యవసాయ శాఖ గుడ్డు చెప్పడం జరిగింది, యాసంగి సీజన్ నుంచే నిధులు అనేది జమ అవుతాయని చెప్పేసి. ఒక రైతు కూడా నిధులు జమ కాకపోవడం వల్ల రైతు భరోసా సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అయితే జమ అవుతుంది, ఎంత మొత్తంలో డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు అయితే ఉంది. పైన దాదాపు 13 లక్షల మంది రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారన్నమాట. ప్రభుత్వం ఎక్కడ కూడా ఎకరాల వరకు అని చెప్పేసి ఇచ్చే ప్రయత్నం లేదు, కానీ గోప్యత అయితే పాటిస్తూ వస్తుంది. ఆర్థిక శాఖకు సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారు. రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం సమీకరించుకోవాలని బ్యాంకుల దగ్గర నుంచి లోన్ల రూపంలో, ఆర్బీఐ దగ్గర నుంచి లోన్ల రూపంలో ప్రతిపాదన సిద్ధం చేసి ఆఖరి వరకు ప్రభుత్వం 5,000 కోట్ల మేర సమకూర్చుకోవాలని సిద్ధంగా ఉంది. దాదాపు అందినట్లు తెలుస్తుంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో అందరికీ నిధులు అనేది జమ కావడానికి అవకాశాలు అయితే ఉందన్నమాట. 5 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకైతే 3వ తారీఖు లోపు రైతు భరోసా నిధులు అనేది దాదాపు లక్ష వరకు నుంచి దాదాపు లక్షల వరకు అయితే ఉండే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మరి విస్తీర్ణంలో పెరిగిన కొద్దీ తక్కువ మందికి తక్కువగా ఉంటుంది. అయినప్పటికీ కూడా అమౌంట్ అనేది ఎక్కువగా ఇవ్వాల్సి అయితే ఉంటుంది. 5 ఎకరాలంటే 30,000 రూపాయలు అయితే ఖాతాలో అయితే జమ చేయాల్సి అయితే ఉంటుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే పూర్తి సన్నద్ధమైనట్టు తెలుస్తుంది. ఎకరాలు ఎంతమంది ఉంటే అంతవరకు సాగు చేసిన వారికి నిధులను జమ చేయాలని కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఎకరాలకే సీలింగ్ విధానం విధిస్తామని చెప్పలేదు. కానీ వాళ్ళు 5 ఎకరాలంటే వేస్తే కృతి చూస్తుంది. ఎందుకంటే పంట పండినప్పుడు దాని పెట్టుబడి అవన్నీ ఖర్చులు పోని మిగులుబాటు అయితే రావాల్సి అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఖర్చులు పెరిగిపోవడం, రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు రైతు భరోసా పైసలన్నా డబ్బులు పడతాయని చెప్పేసి. ఆ 10 ఎకరాలు ఉన్న రైతులకు మరి వాస్తవానికి నిధులు జమ అవుతాయా లేదంటే ప్రభుత్వం మార్చి 31 తారీఖు లోపే నిధులైనా జమ చేస్తామని చెప్పారు. తాజాగా 10 ఎకరాల వరకు ఉన్నటువంటి రైతులకు కూడా నిధులు అనేది జమ చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లయితే సోషల్ మీడియాలో అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. తెలంగాణ రాష్ట్రంలో ఇక పిఎం కిసాన్ సంబంధించి 20 విడత నిధుల కేంద్రం అయితే నిధులు విడుదల చేయనున్నాయి. ఈకేవైసీ ఉంటేనే పథకం వర్తింపు. ఈ నెల 30 వరకు గడువు. రైతన్నకు ఏడాదికి 3 విడతల్లో 6,000 ఆర్థిక సాయం అయితే అందించేందుకు ప్రధాని నరేంద్ర మోదీ కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం నిబంధనలు కేంద్ర ప్రభుత్వం మార్పులు అయితే చేర్పులు చేసిందనమాట. ఎవరైతే ఈకేవైసీ అయితే చేసిందో తప్పనిసరిగా ఉత్తర్వులు అయితే జారీ చేసింది. పిఎం కిసాన్ ఆర్థిక సాయాన్ని అనర్హులు అందుకోవటం, అర్హులైనటువంటి ఎంతో మంది లబ్ధి చేకూరపోవటం పైన వస్తున్నటువంటి ఫిర్యాదులను పరిగణలోకి తీసుకొని కేవైసీ నిబంధన విధించిందనమాట. ఇప్పటికే ఈ పథకంలో లబ్ధిదారుల జాబితాలో ఉన్న వారితో పాటు కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి రైతులు కూడా బ్యాంక్ ఖాతాలో ఈకేవైసీ ఈ నెల 30 వరకు లోపు వాటిని కంప్లీట్ చేసుకోవాలని, ఈకేవైసీ లేని వారికి 20 విడత 2,000 రూపాయలు బ్యాంక్ ఖాతాలో పిఎం కిసాన్ అనేది డబ్బులు పడవని చెప్పేసి ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. ఈకేవైసీ అనేది ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. మీ సేవా కేంద్రం లేదంటే సమీప రైతు సేవా కేంద్రం సంప్రదించి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఇందులో ఆన్లైన్లో ఈ కేవైసీ తీయదలిస్తే ఆధార్ కార్డు నెంబర్ ఖచ్చితంగా ముందుగా మీ మొబైల్ నెంబర్కు అనుసంధానమై ఉండాలి. లేదంటే ఆధార్ కార్డు మొబైల్ నెంబరు అనుసంధానం చేసి వివరాలు అయితే అప్డేట్ అయితే అవుతాయన్నమాట. సో తప్పనిసరిగా 2019 నుంచి ఫిబ్రవరి 24 ప్రారంభమైన పిఎం కిసాన్ పథకానికి సంబంధించి కొంతమంది నిధులు జమ కాలేదు. ఒకేసారి వారికి 18, 19, 20 మూడు విడతలు పడకపోతే కనుక 6,000 రూపాయలు జమ అవుతాయి. 19 విడతకు సంబంధించి ప్రభుత్వం కొంతమందికి జమ అయ్యి ఇప్పుడు 20 విడత కోసం ఎదురు చూస్తున్నట్లయితే మనకు జూన్లో ఈ డబ్బులు అనేవి జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లు తెలుస్తుంది, 2,000 రూపాయలు రైతుల ఖాతాలో. కానీ తప్పనిసరిగా ఈ రోజు వరకే లాస్ట్ డేట్ కాబట్టి తప్పనిసరిగా కూడా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని పిఎం కిసాన్ అనేది రాష్ట్రాల్లో గణనీయంగా సంఖ్య అనేది రైతులకు సంబంధించి పిఎం కిసాన్ నిధులు అనేది తగ్గిపోయినట్లు డేట్స్ అయితే ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా ఒక పని అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట.